గోవిందా మగవారికి.
Welcome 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 back our channel. ఏం లేదు మాయా, ఈరోజు వచ్చి మాకు చాలా స్పెషల్ డే. అదేంటి కాదు, మాకు మ్యారేజ్ డే. మాకు మ్యారేజ్ అయ్యి ఇప్పటికి కరెక్ట్గా 2 ఇయర్స్ అవుతుంది. సో మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. సో ఎవ్రీ ఇయర్ మేము అన్నవరం వస్తాం, ఎందుకంటే వ్రతం చేయించుకోవడానికి పెళ్ళైన తర్వాత. సో మీరు కూడా ఈసారి మాతో చూసండి వ్రతం. అన్నవరం చాలామంది చూసుండ్రు. సో చూడండి, అన్నవరం టెంపుల్ ఎంత ఫేమస్, ప్రసాదం కూడా అంతే ఫేమస్. సో మనకి పైకి వెళ్ళడానికి కార్కి వెహికల్కి వచ్చి 50 రూపీస్ మాయా. ఆ బైక్ అయితే 20 30 తీసుకుంటారు. సో మీరైతే ఖచ్చితంగా ఎప్పుడైనా ఇలా ఆంధ్ర సైడ్ వచ్చిన, నా తెలంగాణ వాళ్ళైనా కానీ వేరే డిస్టిక్ వాళ్ళు కానీ ఖచ్చితంగా అన్నవరం వెళ్ళండి. చాలా ఫేమస్ టెంపుల్. వ్రతాలు అవి చేయించుకుంటారు, మనం అనుకున్నట్టుగా నెరవేరుతాయి. మనకి తిరుపతి ఎలాగో ఇక్కడ ఎలాగో అక్కడ లడ్డు ఫేమస్, ఇక్కడ అన్నవరంలో ప్రసాదం అంతే ఫేమస్ మా. ఒక్కసారి తింటే ఇంక ఇటు పక్క నుంచి ఎవరు వచ్చినా మీకు ఆంధ్రాలో ఫ్రెండ్స్ ఎవరన్నా ఎవ్రీ టైం తెప్పించుకుంటారు, అంత బాగుంటుంది. సో ఇక్కడైతే రూల్స్ చాలా చేంజ్ అయిపోయినాయి. మేము వెళ్ళి కూడా లాస్ట్ ఇయర్కి ఇయర్కి చాలా చేంజ్ అయిపోయినాయి. టికెట్ వ్రతం కాస్ట్లు అన్నీ కూడా మార్చేశారు. 300, 500, 1500, 2000. డిఫరెన్స్ ఏంటంటే అడిగితే 2000 అంటే ఏసీ అంటున్నారు మా. ఏంటో అర్థం అవ్వట్లేదు. జనాల దగ్గర డబ్బులు బాగా తీసుకుంటున్నారు. అంత అవసరం అయితే ఏముండదు, పైన చల్లగానే ఉంటుంది. సో మెయిన్ ఇక్కడ మీకు వచ్చి ఏంటంటే ఇక్కడ అన్నదానం, రూమ్స్ అన్నీ ఉంటాయి మా. ఇక్కడ మనకి సేమ్ పెద్ద పెద్ద గుళ్ళల్లో ఎలా ఉంటాయో అంతే అలాగే ఉంటాయి సేమ్. మనకైతే ఏ ప్రాబ్లం లేదు. పూజా సామాగ్రి కూడా మీరైతే మోస్ట్లీ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేయండి, లేదంటే కింద కొనుక్కోవడానికి ట్రై చేయండి ఇండివిజువల్గా. ఎందుకంటే ఇక్కడ మనకి పైన ఎలాంటివి ఉంటాయో తెలియదు. కోకోనట్స్ కొనుక్కుని ఒక్కొక్కసారి పాడైపోయి ఉండొచ్చు. మనం అయితే చూసి సెలెక్ట్ చేసుకుంటాం కాబట్టి మనకు నచ్చినవి తీసుకోవచ్చు మయ్య. ఏం లేదు మయ్య, ఒక 6 కొబ్బరికాయలు ఒకటి తీసుకోవాలి, కొన్ని పువ్వులు, అలాగే అగరబత్తులు, అతకపురం, అగ్గిపెట్టెలు. మిగతా అన్నీ అక్కడ ఇస్తారు. మనం 300కి తీసుకున్న టికెట్లో మిగతా అన్నీ ఉంటాయి. నేను చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. సో మీరైతే వచ్చేటప్పుడు ముందుగానే కొనుక్కుని తెచ్చుకోండి. ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం అంటే అంత 200 తీసుకుంటున్నారు, అంత కాస్ట్ ఎక్కువ అనిపించింది నాకైతే. ఎలా ఉంటాయో కూడా తెలియదు కదా. సో మొత్తానికి పైకి అయితే వచ్చేసాము. మేమైతే టికెట్లు ఎక్కడే తీసుకోవాలి, మా ఇంతకుముందు లోపల ఇచ్చేవారు. సో కార్ పార్కింగ్ పెట్టేసి ఇలా ఫ్రంట్కి వస్తే ఇక్కడే ఉన్నాయి మొత్తం 300, 500, 1500, 2000. ఏంటో కాస్ట్లు రోజు రోజుకి ఈ పెట్రోల్ రేట్ల పై పైకి వెళ్ళిపోతున్నాయి. సో మనకి ఇక్కడ తీసుకున్న వెంటనే ఆ ఎదురుగుంటా మనకి ఇక్కడ అమ్ముతున్నారు మొత్తం పూజా సామాగ్రి సెట్. ఇది వచ్చి 200. ఇందులో ఏం లేవు మయ్య, 6 కొబ్బరికాయలు, ఒక అగరబత్తు, ఒక అగ్గిపెట్టి, కొంచెం అయ్యో పువ్వులు లైట్గా, ఇంకోటేమో తులసి ఆకులు అవి ఉన్నాయి. అంత తప్ప మించి ఏమీ లేవు. ఇవి మనం బయట కొనుక్కుంటే 100 రూపీస్కి వచ్చేస్తాం అవన్నీ కలిపి నన్ను అడిగితే మాత్రం. సో మనకి ఇక్కడైతే ఇక్కడ లోపలికి వెళ్ళాక రూమ్స్లో ఉంటాయి 3, 4, 5, 6 అని. దర్శనానికి వెళ్ళిపోవచ్చు అంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఇక్కడ ఇలా రావాల్సిన అవసరం లేదు. సైడ్ నుంచి లోపలికి ఉచిత దర్శనం వే ఉంది. సో మనం వ్రతం చేయించుకోవడం కాబట్టి ఇక్కడ కంపార్ట్మెంట్ 3 అని ఉంది. సో అందులోకి వెళ్ళి కూర్చోమన్నారు. అందులోకి వెళ్ళి కూర్చున్నాక వ్రతం ఎలా ఉంటుంది, అసలు ఎలా చేస్తారు, ఎంతసేపు ఉంటుంది అంతా క్లియర్గా వీడియో తీసాను మాయ. మీకు చాలామందికి తెలియదు కదా, మనకి ఇలా హైదరాబాద్లో ఉండే వాళ్ళు కానీ బెంగళూరులో ఉండే వాళ్ళు కానీ చాలామంది వస్తారు కాబట్టి మనకు తెలియదు.
సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఇంకా మొత్తం ఇక్కడ ఎలా ఉందో అదే మొత్తం క్లియర్గా వాళ్ళు 300కి ఎన్ని ఇస్తారు. సో మనం ఈ వాటర్ అనేది తెచ్చుకోవాలి అందులోనే, మిగతాదంతా పంతులు గారు చెప్తారు. సో మీరైతే చూసాను మా అమ్మ వీడియో, అలాగైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.
భగవంతుడు మనకిచ్చిన ఓపికను బట్టి గట్టిగా చెప్పాలి గోవిందా. మగవారికి
చెంబుని మండపానికి మధ్యగా పెట్టాలి. మీకు జాకెట్ ముక్క మడత పెట్టించారు చూడండి. ఆ జాకెట్ ముక్క తీసుకుని అది త్రికోణాకారంగా ఉంటుంది. ఒక కోణం పైకి ఉండాలి, రెండు కోణాలు మీ పక్కకు ఉండాలి. ఆ విధంగా చెంబు మీద మూత పెట్టండి. జాకెట్ ముక్కని పడుకోబెట్టాలి అడ్డుగా. జాకెట్ ముక్క మీద రెండు తమలపాకులు పెట్టుకోండి. జాకెట్ ముక్క మీద రెండు తమలపాకులు పెట్టుకోవాలి. తమలపాకు అక్షంతల పల్లెల్లో స్వామివారి యొక్క ప్రతిమ ఉంది చూడండి. అక్షంతల పల్లెల్లో స్వామివారి యొక్క ప్రతిమ ఉంటుంది. ఆ ప్రతిమను తీసుకున్నట్లయితే ఈ రూపంగా స్వామివారు కనిపిస్తారు. స్వామివారు మిమ్మల్ని చూస్తున్నట్లుగా ఆ ప్రతిమను జాకెట్ ముక్క మీద పెట్టిన తమలపాకులో పెట్టుకోండి. మరలా రెండు తమలపాకులు తీసుకోండి. రెండు తమలపాకులు తీసుకుని పల్లెల్లో పసుపు ముద్ద ఉంది, పసుపు వినాయకుడిని తయారు చేసుకోండి. తయారు చేసుకుని ఆ తమలపాకుని ఈ మీద పేర్చండి. ఒక్కొక్క తమలపాకు చొప్పున పేర్చుకోవాలి. నేల మీద తగలకూడదు, మండపం మీదే ఉండాలి తమలపాకులు. పై భాగాన నాలుగు. మీ యొక్క వ్రతం టికెట్ చేత్తో పట్టుకోండి. దేవస్థానం సిబ్బంది మీ దగ్గరికి వస్తున్నారు. టికెట్ అందరికీ నూనె పోస్తున్నారు. పల్లెల్లో రెండు ఒత్తులు ఉంటాయి. ఒత్తులు దీపారాధన కుందులో వేసుకోండి. రెండు ఒత్తులు కలిపి ఏకదీపం కింద వెలిగించాలి. అందరూ మాత్రమే వ్రతాన్ని చెయ్యాలి. అగ్గిపెట్టి తెచ్చిన వారు దీపారాధన చెయ్యాలి. అక్కవారికి
మగవారు ఆడవారు అందరూ కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పిల్లలు వస్తే పిల్లలకు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. నమస్కారం చేయండి వారు. ఇంకా వెలిగించలేదా అండి? విశేషణ విశిష్టాయాం సుమతితో శ్రీమాన్. మగవారు ముందుగా
పక్కగా.
సాక్షాత్ దీపం దర్శయామి. ఆ రెండో అరటి పండు మీద నీళ్లు చల్లండి. స్నానం శక్తిదేవేశామయస్తం సత్యనారాయణ స్వామి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఒక్క నీటి
హరే నమః, చతుర్భుజానందనాయ నమః, దేవకీనందనాయ నమః, సీతాయ నమః, నందగోప్రియాత్మజాయ నమః, త్రిగుణాంగవిసహాయ నమః, భగవత్ప్రియానుజాయ నమః, భూతనాంసరే నమః, ప్రకాశవంజనాయ నమః, అంతవత్తదారిదే నమః, సత్యనానంద విగ్రహాయ నమః, నవనీతప్రియుక్తాంగాయ నమః, నవనీతరకాయ నమః, అముదాయ నమః, నవనీతబాలకాయ నమః, ముచకుందప్రసారకాయ నమః, షోడశిద్ధాశ్రయాయ నమః, సర్వంగిరి.
ఎంతో అదృష్టం ఉంటేనే మనం ఎక్కడి వరకు వచ్చి స్వామివారి వ్రతాన్ని ఆచరించగలమండి. మన దగ్గర ఖాళీ సమయమో ధనమో ఉంటే స్వామివారి వ్రతాన్ని ఆచరించలేము. మీరందరికీ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం ఉంది కనుకే నైమిష అనే మహారణ్యం, ఆ మహారణ్యంలో శౌనకాది ఋషులందరూ కూడా కూర్చుని భక్తిగా తపస్సుని ఆచరిస్తున్నారు. అక్కడికి మహానుభావుడు, ధర్మములు శాస్త్రములు తెలిసిన మహానుభావుడు మహాపండితుడైన సూత మహాముని వచ్చారు. సూత మహాముని రావడం చూసి శౌనకాది ఋషులందరూ కూడా సూత మహామునికి నమస్కరించి ఒక ప్రశ్న అడిగారుట. సూత మహానుభావ, భూలోకంలో ఉన్న ప్రజలు అనేక పాపకార్యాలు చేస్తూ ఎన్నో విధములైన రోగాల చేత దుఃఖాల చేత బాధపడుతున్నారు తప్ప ఎవ్వరూ కూడా విష్ణు సన్నిధానాన్ని మాత్రము చేరుకోవడం లేదు. మానవులందరూ సుఖంగా జీవించాలి, జీవితాంతమున విష్ణు సన్నిధానమే చేరుకోవాలి. అందులోకి ఏదైనా వ్రతము కానీ తపస్సు కానీ తీర్థయాత్ర కానీ ఏదైనా పుణ్యకార్యం తెలియపరచండి మహానుభావానడగగా, ఋషీశ్వరులారా, వ్రతమస్తి మహాపుణ్యం స్వర్గమధ్యేషు దుర్లభం. వ్రతాల్లోకల్లా చాలా పవిత్రమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది సత్యనారాయణ స్వామి వ్రతం. ఈ వ్రతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వాళ్ళందరికీ కూడా దుఃఖము దారిద్ర్యము నశించిపోతాయి, ధనధాన్యాది సిరి సంపదలన్నీ కలుగుతాయి. స్వామివారి వ్రతం చేయడం వల్ల ముఖ్యంగా స్త్రీలకు సౌభాగ్యము, సంతానం లేని వారికి యోగ్యమైన చక్కని సంతానము కలుగుతుంది. స్వామివారి వ్రతాన్ని మాఘమాసం, వైశాఖ మాసం, శ్రావణ మాసం, కార్తీక మాసాల్లో కానీ ఏకాదశి పౌర్ణమి నాడు కానీ స్వామివారి వ్రతాన్ని ఆచరిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ 4 మాసాల్లో కానీ ఏకాదశి పౌర్ణమి నాడు కానీ స్వామివారి వ్రతం చేయడం వీలు కాకపోతే ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు, శుభకార్యాలు జరిగినప్పుడు, కోరిక ఏదైనా కలిగినప్పుడు ఎప్పుడైనా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించవచ్చు. స్వామివారి వ్రతాన్ని ఒక పవిత్ర
అలా.
ఈసారి రాగి గ్లాసులో ఉన్న తమలపాకులు తీసుకుని కొబ్బరి చెక్కల మీద ప్రసాదం మీద నీరు చల్లి సదయా సత్యం.